హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అప్పుడే దేవి నవరాత్రుల్లో మూడో రోజుకి వచ్చేసాము. కళ్ళు మూసి తెరిచేలోపే నవరాత్రులు కూడా అయిపో వస్తున్నాయి. కాకపోతే ఈ ఇయర్ మనకి లెవెన్ డేస్ వచ్చాయి. అంటే నేను విన్న ప్రకారం ఏంటంటే టెన్ ఇయర్స్కి ఒకసారి తిథుల ప్రకారము అలా వస్తుందంట.
ఇవాళ అయితే నాకు కొంచెం తొందరగానే పూజ అయిపోయింది. అమ్మ కోసం పూలు వేసుకొని గడప అంతా పూజించుకొని తర్వాత బయట కూడా ముగ్గేసుకొని కొంచెం పెందలాడి అంటే చీకట్లోనే ముగ్గేసేసుకున్నాను.
అందుకని ఈ సంవత్సరము మనకి లెవెన్ డేస్ నవరాత్రులు అనేవి వచ్చాయంట. సో ఇంకా నేను ఉదయాన్నే ఇంకా అమ్మకి పూలు అల్లేసుకొని గడప కూడా అంతా పూజించుకొని పెందలాడే ముగ్గు అయితే వేసేసుకున్నాను. అంటే చీకట్లోనే వేసేసుకున్నాను, అందుకే లైటింగ్కి సరిగా కనిపించను కూడా కనిపించట్లేదు. సో ఇంకా అమ్మ అమ్మకి కూడా ఇంకా అంతా అలంకరణ చేసుకుందామని ముందు ముందైతే అమ్మకి ప్రసాదం నైవేద్యం ప్రిపేర్ చేసుకుందామని ఈరోజు నేను బెల్లం పొంగల్ నైవేద్యంగా పెట్టుకుందామని బెల్లం పొంగల్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా దేవుడి గది అంతా శుభ్రం చేసుకొని పూలు అవన్నీ మార్చుకొని అమ్మకి కూడా కావాల్సిన పూలు అవన్నీ మార్చి పెట్టేసి శుభ్రం చేసుకొని తర్వాత ఇంకా అమ్మకి గంధం బొట్లు కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకొని అమ్మకి పూల అలంకరణ చేసుకొని ఏదో నా దగ్గర ఉన్నంతలో చేసుకున్నాను. చాలా అంటే షాపింగ్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదు ఈ సంవత్సరము. నేనైతే నవరాత్రుల్లో అమ్మని పెట్టుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము. శరన్నవర నవరాత్రుల్లో వారాహి అమ్మనైతే పెట్టుకున్నాను కానీ ఈ అమ్మకైతే ఇదే ఫస్ట్ టైం పెట్టుకోవడము. వారాహి అమ్మైనా దుర్గమ్మైనా అమ్మ అంటే అమ్మ ఒక్కతే, ఆ శక్తి అంతా ఒక్కతే, కాకపోతే రూపాలు వేరు అంతే. ఎలా అయినా ఎలా పూజించినా మనల్ని దీవించేది మాత్రం ఆ అమ్మే. సో ఇంకా అలా అంతా రెడీ చేసేసుకుని మాకేంటంటే దేవుడి గదిలో పెద్ద ప్లేస్ ఉండదన్నమాట. అమ్మని కూర్చోబెడితే అసలు కూర్చోడానికి ప్లేస్ కూడా ఉండదు. సో అందుకని ఇంతకుముందు నేను చిన్న దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకొని నవరాత్రి చేసుకునేదాన్ని. అలా అమ్మ ఫోటో పెట్టేసుకుని అక్కడే కలుషము అఖండ దీపము అంతా దేవుడి గదిలోనే పెట్టేసుకుని దేవుడి గది కొంచెం బయట అమ్మని కూర్చోబెట్టుకున్నాను అనమాట. పూజ మాత్రం చాలా చక్కగా జరిగింది. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకైతే ఈ టూ డేస్ కొంచెం కుదరలేదు వీడియో పెట్టడానికి, కొంచెము అన్ఈజీగా ఉండి కొంచెం హెల్త్ బాగాలేక, సో అందుకే నేను వీడియో చేయలేదనమాట. ఇంకా ఈరోజు పెడదామని చెప్పేసి కొంచెము లాంగ్ వీడియో చేద్దామని పెట్టేశాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అమ్మకి షోడశోపచారాలతో పూజించుకున్నాను అనమాట. ధూపము దీపము నైవేద్యము అంటారు కదా, ఇంకా అలా అన్నీ అన్ని ఉపచారాలతోటి పూజ అయితే చేసుకున్నాను. అమ్మ దగ్గర కూర్చొని చక్కగా అమ్మ అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను అమ్మకి. ఈ అమ్మ ఫోటో అయితే కామాక్షి అమ్మ అనమాట. నేను మొన్న జొన్నవాడ వెళ్ళినప్పుడు కామాక్షి అమ్మ తాయి ఫోటో తెచ్చుకున్నాను. అందులోనే అమ్మ శివయ్య ఇద్దరు ఉంటారు. సో నాకు చాలా బాగా నచ్చి తెచ్చుకున్నాను అనమాట ఫోటోని. కానీ ఈసారి మాత్రం నాకు కొంచెం భయం వేసింది. అంటే అమ్మ వచ్చి కూర్చుంటుందో లేదో, నాకు ఫస్ట్ టైం కదా అమ్మని పెట్టుకోవడము, అమ్మ వస్తుందో రాదా అని చాలా భయం వేసింది. కానీ నిజంగా అమ్మ దయ చూడండి, మన మన కోరిక అనేది న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటే ఎలాంటి కోరికైనా తీరుస్తుంది అనే దాంట్లో సందేహమే లేదు. అమ్మని నమ్మితే నిజంగా అమ్మని పెట్టుకున్న తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగే అమ్మకి హారతి ఇచ్చేసుకొని నైవేద్యం నివేదించుకొని తర్వాత హారతి ఇచ్చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు వెంటనే వీడియో చూసేస్తారనమాట. Please thank you for watching. Please subscribe to our channel.